పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లాలో ప్రకృతి వ్యవసాయం దిశగా రైతులను ప్రోత్సహించాలని మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా రైతులు అధిక లాభాలు, అధిక దిగుబడులు ఇచ్చే పంటలతో పాటు వాణిజ్య పంటలపై అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో ప్రస్తుతం పదకొండు వందల ఎకరాల్లో ఉన్న పామాయిల్ పెంపకాన్ని మూడు వేల మూడు వందల ఎకరాలకు పండించాలా రైతులు చైతన్యపరచాలని అన్నారు. ఎస్సీ, ఎస్టీ సబ్సిడీతో డ్రీప్ ఇరిగేషన్ యూనిట్లను ప్రభుత్వం అందిస్తున్నదని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, పాలకొండ ఎమ్మెల్యే జయకృష్ణ, ప్రభుత్వ విప్పు జగదీశ్వరి, ఎమ్మెల్యే విజయచంద్ర అధికారులు పాల్గొన్నారు.
అన్ని వసతులు అక్కడ ఇవ్వాలి. అవన్నీ మంజూరు చేశాం. ఇప్పుడే స్పష్టంగా డిఎఫ్ఓ గారికి చెప్పాం, మీరు రాసుకోండి, జనవరి ఇరవై ఆరవ తారీఖుకి ఇప్పుడే టార్గెట్లు కూడా ఇచ్చాం. ఏ పని ఎప్పుడు జరగాలి, హాస్పిటల్స్ ఉంటే ఎప్పుడు ఓపెనింగ్ పెట్టాలనేది ఒక టార్గెట్లు కూడా ఇచ్చాం. ఇక్కడ కుంకి ఏనుగుది ప్రధాన అంశం కాబట్టి రేపు జనవరి ఇరవై ఆరవ తారీఖుకి ఏదైతే కుంకి ఏనుగులు ఇక్కడ తీసుకురావడానికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ పూర్తి చేయమని చెప్పాం. ఈలోగే నేను, జిల్లా మంత్రి, ఎమ్మెల్యేలు అందరం ఉప ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి జనవరి ఇరవై ఆరవ తారీఖు అన్నీ మేము రెడీ చేస్తున్నాం. ఫస్ట్ బ్యాచ్లో మా జిల్లాకి మీరు కుంకి ఏనుగులు పంపించండి అని రిక్వెస్ట్ చేసి జనవరి ఇరవై ఆరు తర్వాత కుంకి ఏనుగులకి ఇక్కడ తీసుకొచ్చి ఆ ఏనుగులకి కూడా మళ్ళీ ప్రాబ్లం లేకుండా చేసి అది కూడా సమస్య పరిష్కారానికి ఒక స్టెప్ ముందుకేసాం. రేపు అయిపోద్దంటే మళ్ళీ ఏనుగులు వస్తే మంత్రి గారు అయిపోయింది అన్నారు, ఏనుగులు వచ్చాయి అనుకోకుండా ప్రయత్నం.
కడప.